హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మే నెలలో ఎన్టీఆర్ భరోసా కొత్త pensions అప్లై చేయడానికి అవకాశం ఇస్తుందని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం దాదాపుగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కొత్త పెన్షన్లు రావచ్చని ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఒక్క కేటగిరీకి సంబంధించిన వాళ్ళకు మాత్రమే పింఛన్లు మే నెలలో అప్లై చేయడానికి అవకాశం ఇస్తున్నట్టుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇక జూన్ నెలలో రిమైనింగ్ కేటగిరీకి సంబంధించి అంటే యాభై ఏళ్ళ pensions, అలాగే వృత్తుల వారీగా వచ్చిన pensions, అదేవిధంగా వికలాంగులకు దివ్యాంగులకు వచ్చినటువంటి pensions మాత్రం జూన్ నెలలో అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. ఈ మే నెలలో మాత్రం కేవలం ఒక్క కేటగిరీకి సంబంధించిన పింఛన్ల అప్లికేషన్స్ మాత్రమే తీసుకోబోతున్నారు. సో వాటికి సంబంధించి అప్లికేషన్స్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఈ పెన్షన్స్కు కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేటువంటి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది స్పౌజ్ pensions ఇస్తామని చెప్తున్నారు. అంటే కుటుంబంలో భర్త చనిపోతే ఆయన భార్యకు జాప్యం లేకుండా స్పౌజ్ pensions అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏం చెప్పారంటే two thousand twenty three December first నుంచి స్పౌజ్ కేటగిరీకి సంబంధించి pensions మంజూరు చేయాలని నిర్ణయించింది. సో దానికి సంబంధించి మేలో దరఖాస్తులు తీసుకొని జూన్ ఫస్ట్ నుంచి pensions ఇస్తామని అప్డేట్ రావడం అయితే జరిగింది. ఈ కేటగిరీలో దాదాపుగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కొత్త pensions వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. మెయిన్గా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఆల్రెడీ పెద్ద ఆయన పెన్షన్ తీసుకొని ఆయన మరణించినట్లయితే అది కూడా ఎప్పటి నుంచి అంటే అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి తరువాత నుంచి మరణించినటువంటి వాళ్ళు, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ఎవరైనా భర్త మరణించినటువంటి స్త్రీలు వితంతు పెన్షన్కి ఎదురు చూస్తున్నట్లయితే వారికి ప్రభుత్వం అవకాశం కల్పించి వారికి మే నెలలో అప్లికేషన్ తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఈ పెన్షన్స్కి సంబంధించి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికెట్ కంపల్సరిగా ఉండాలి. ఈ డెత్ సర్టిఫికెట్ అనేది ఈ లోపల రెడీ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డ్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డ్, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్కి సంబంధించి ఏ విధంగా ఫిల్ చేయాలంటే దీనికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి ఏవి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. అప్లికేషన్స్ ప్రాసెస్ అంతా సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ద్వారా మాత్రమే జరుగుతుంది. సో మీ యొక్క క్లస్టర్ అధికారి ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి మీ యొక్క భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికెట్తో పాటు మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే రేషన్ కార్డ్, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేవి తీసుకొని వెళ్ళాలి. ఈ స్పౌస్ పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం అయితే కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుండి తీసుకురావడం జరిగింది. ప్రతి నెల అప్లికేషన్స్ చేస్తూనే ఉన్నారు. తాజాగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి ఎవరైతే భర్త మరణించినటువంటి స్త్రీలు ఈ యొక్క పెన్షన్స్కి ఎలిజిబిలిటీ అయి ఉంటే పెన్షన్లు ఇవ్వాలని ఉద్దేశంతో ఒకేసారిగా మే నెలలో అయితే ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పైగా దరఖాస్తులను తీసుకునేందుకు రెడీగా ఉన్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో వీటి మీద మాత్రమే అప్లికేషన్స్ చేస్తారు. ముందు చెప్పిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే చాలు. అప్లికేషన్స్ ప్రాసెస్ అంతా సచివాలయంలో ఉన్న అధికారుల ద్వారా జరుగుతుంది. కేవలం పదిహేను రోజుల వ్యవధిలో అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. రిమైనింగ్ పదిహేను రోజుల్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో వచ్చే నెలలో అంటే జూన్ నెలలో పెన్షన్ లిస్ట్లో మీ పేరు అనేది వస్తుంది. మీరు మే నెలలో అప్లై చేసుకున్నట్లయితే జూన్ నెలలో మీరు పెన్షన్ అనేది పొందవచ్చు, కేవలం ఈ కేటగిరీ వాళ్ళు మాత్రమే. సో ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి ఈ స్పౌస్ పెన్షన్స్కి అప్లై చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.